ప్రజాస్వామ్యంలో విమర్శలకు సద్విమర్శలకు చాలా తేడా ఉంది. రాజ్యాంగం వాక్ స్వాతంత్ర్యం ఇచ్చింది కదా అని ఏది పడితే అది, ఎలా పడితే అలా విమర్శలు చేయడం సరికాదు. అలా అని అధికారం ఉంది కదా అని ఎలా పడితే అలా వ్యవహరిస్తామంటే నడవదు. ఇదేదో సామాన్యులకు మాత్రమే వర్తించేది కాదు, రాజకీయ నేతలకు సైతం వర్తిస్తుంది. అలా కాదు, మేము పొలిటికల్ లీడర్లం, ఏమైనా అంటాం, ఎలా అయినా విమర్శిస్తాం, ఏమైనా చేస్తాం, అంతా మా ఇష్టం అంటే రంగు పడుద్ది అంటున్నారు ప్రజలు. ఈ క్రమంలోనే బాలీవుడ్ నటి బీజేపీ mp kangana ranaut చెంప చెల్లుమనిపించింది ఓ సాధారణ కానిస్టేబుల్. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? గతంలోనూ జరిగిన ఇలాంటి ఘటనలపై ప్రత్యేక కథనం.
ఎంపీగా ఎన్నికయ్యానన్న ఆనందం బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కంగనా రనౌత్కు ఎంతోసేపు నిలవలేదు. నిజమే, ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి బీజేపీ ఎంపీగా విజయం సాధించారు కంగనా. ఈ క్రమంలోనే ఎన్డీఏ ఎంపీల సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన ఆమెకు చండీగఢ్ విమానాశ్రయంలో ఊహించని చేదు అనుభవం ఎదురైంది. భద్రతా తనిఖీ చేసుకుని ముందుకు సాగుతున్న కంగనాను అక్కడే విధులు నిర్వహిస్తున్న సిఐఎస్ఎఫ్కు చెందిన మహిళా కానిస్టేబుల్ కుల్విందర్ కౌర్ చెంపపై కొట్టింది. దీంతో ఒక్కసారిగా అంతా షాక్ అయ్యారు. అయితే కంగనా రనౌత్ను కుల్విందర్ కౌర్ ఎందుకు చెంపదెబ్బ కొట్టిందన్నది స్వయంగా ఆమెనే చెప్పింది. సాగు చట్టాలకు వ్యతిరేకంగా గతంలో రైతులు ఢిల్లీ పరిసరాల్లో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఆ సమయంలో సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా వేదికగా పలువురు రైతుల ఉద్యమానికి అనుకూలంగా, వ్యతిరేకంగా విమర్శలు చేశారు. అయితే కంగనా రనౌత్ మాత్రం సద్విమర్శల స్థాయి దాటి మరీ విమర్శించారని చెప్పుకొచ్చారామె. రైతులు 100 కోసం 200 కోసం ఆందోళనలు చేస్తున్నారని ప్రకటనలు చేశారు. ఆ సమయంలో తన తల్లి కూడా అక్కడ ఆందోళనలు చేస్తోందని, అలాంటి పరిస్థితుల్లో కంగనా వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయని తెలిపింది. ఆ ఆగ్రహం ఇప్పుడు కంగనా కనిపించడంతో తీర్చుకున్నానని తెలిపింది కుల్విందర్ కౌర్. అయితే రాజకీయ నాయకులపై ఇలాంటి దాడులు కొత్తేమీ కాదు. గతంలోనూ పలువురు నేతలపై కొందరు బూట్లు విసిరి తమ నిరసన తెలిపారు. ఇంకొందరేమో ఇంకు చల్లి తమ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటివి మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని ఇతర దేశాల్లోనూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి.
ఇలాంటి వాటిలో కొన్నింటిని గుర్తు చేసుకుంటే యూపీఏ హయాంలో కేంద్ర మంత్రిగా ఉన్న చిదంబరంపై షూ విసిరాడు జర్నలిస్టుగా పనిచేసే జర్నైల్ సింగ్. 2009 ఏప్రిల్లో జరిగింది ఘటన. సిక్కు వ్యతిరేక అల్లర్లలో నిందితులుగా ఉన్న సజ్జన్ కుమార్, జగదీష్ టైట్లర్లకు కాంగ్రెస్ పార్టీ లోక్సభ టికెట్లిచ్చినందుకు నిరసనగా తన బూటు విసిరాడు జర్నైల్ సింగ్. ఈ ఘటన అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్పై సైతం షూ విసిరారు నిరసనకారుడు. ఢిల్లీలో సరి బేసి సంఖ్యల ప్రకారం వాహనాలు రోడ్లపైకి రావాలన్న నిబంధన తీసుకొచ్చారు అరవింద్ కేజ్రీవాల్. దీనిపై నిరసన తెలుపుతూ వేది ప్రకాష్ శర్మ అనే వ్యక్తి షూ విసిరారు. ఇది కూడా తీవ్రంగా కలకలం రేపింది. అంతేకాదు, మరోసారి ఓ సభలో కేజ్రీవాల్పై ఇంకు చల్లారు నిరసనకారుడు. కేవలం వీరిపైనే కాదు, ఇలాంటి తరహా నిరసనలు ఇతర దేశాల్లోనూ జరిగాయి. ఇరాకీల విషయంలో అమెరికా వైఖరి నిరసిస్తూ ముంతదర్ అల్ ఖైదీ అనే వ్యక్తి నాటి యుఎస్ ప్రెసిడెంట్ జార్జి బుష్పై తన షూలను విసిరేశాడు. అప్పట్లో ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. అటు పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ పైన ఇలాంటి దాడి జరిగింది. అయితే ఈ దాడుల సంగతి ఎలా ఉన్నా నిరసన తెలపడం ప్రజాస్వామ్యంలో ఒక భాగమైనా అది కూడా శృతిమించకుండా ఉంటేనే మంచిదన్న అభిప్రాయం మెజారిటీ ప్రజల నుంచి వినిపిస్తోంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.